వృషభ రాశి వారికి ఆగస్టు 21, 22, 23 తేదీలలో J అనే అక్షరం ఉన్న వ్యక్తితో జరిగేది తెలిస్తే నిజంగా గుడ్లు తేలేస్తారండి. ఎస్ అనే అక్షరం ఉన్న వ్యక్తితో జరగబోయేది తెలిస్తే నిజంగా షాక్ అవుతారనమాట. వృషభ రాశి వారి గురించి క్లియర్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో పూర్తిగా వివరించడం జరిగింది. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. ఇటువంటి ఇన్ఫర్మేషన్ మీరు ఎక్కడ వెతికినా కూడా దొరకదు. మీకు అనుసరించి అంటే వృషభ రాశి వారందరికీ కూడా సంబంధించిన విషయాలు ఇందులో ఉంటాయి. చివరి వరకు చూడండి. దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ ఆ సమస్యలను ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అటువంటి వారి కోసం శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9989113230. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కి 100% జరుగుతుంది. నమ్మకంతో ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల ఆ సమస్యల నుంచి బయటపడి ఈ రోజున మేము ఆనందంగా ఉంటున్నాము. మీకు కూడా జరగాలి అంటే కాంటాక్ట్ అవ్వండి. ఇక మనం వృషభ రాశి వారి గురించి అయితే చెప్పుకుందాం. వృషభ రాశి వారిని మనం వ్యక్తిగతంగా గమనించినట్లయితే కనుక వృషభ రాశి వారు చాలా చాలా డిఫరెంట్ పర్సన్స్ అన్నమాట. ఎందుకు ఇంత డిఫరెంట్ పర్సన్స్ అనే మాటని వాడాల్సి వచ్చింది అంటే కనుక ఏది కూడా బయటపడరు. ఇటు కోపం వస్తే ఆ కోపం వరకు కూడా చూపించగలుగుతారు బయటికి. కానీ ఆ కోపం వెనుక ఉన్న కారణాలు ఏంటి, లేదా బాధపడితే ఆ బాధ కూడా వాళ్ళ ఫేస్లో, ఎక్స్ప్రెషన్స్లో, వాళ్ళు ప్రవర్తించే ఆ తీరు, ఇదంతా కూడా వాళ్ళు మాట్లాడే తత్వం, వీటన్నింటిని బట్టి కూడా మనకి అర్థమవుతుంది వాళ్ళు బాధలో ఉన్నారు, సంథింగ్ దేనికోసం వాళ్ళు బాధపడుతున్నారు అని చెప్పి. కానీ వారి నోటితో మాత్రం మేము ఎందుకు బాధపడుతున్నాము అని చెప్పి అస్సలు చెప్పరనమాట. అదేవిధంగా వాళ్ళు చాలా సంతోషంగా ఉండే క్షణాలు కూడా ఉంటాయి. ఎందుకు సంతోషంగా ఉంటున్నారో చెప్పరు, ఎందుకు బాధో వ్యక్తపరచరు, ఎందుకు సంతోషమో వ్యక్తపరచరు, లేదా ఎందుకు దిగులుగా ఉంటున్నారో అసలు వ్యక్తపరచరు అనమాట. ఏది కూడా వ్యక్తపరచని వ్యక్తులు ఎవరైనా ఉన్నారు అంటే వారు వృషభ రాశి వారే అనమాట. ఎందుకు ఇలా అంటున్నాము అంటే కనుక వారికి దగ్గరైన వాళ్ళు, ఇప్పుడు సపోజ్ ఉదాహరణకి మగవాళ్ళనే మనం చూసుకున్నాము అనుకోండి, వృషభ రాశి వారిని కనీసం భార్యలతో కూడా ఫ్రీగా వాళ్ళు ఏది చెప్పరనమాట. ఇది నాకు ఇలా నడుస్తుంది బయట, నేను చేస్తున్న పనిలో నాకు ఈ విధంగా ఉంటుంది, లేదా ఒకరు నా గురించి ఇలా ఈ విధంగా బ్యాడ్గా పోర్ట్రేట్ చేస్తున్నారు, లేదా ఒకరు నన్ను ఇలా నష్టపరచాలి అని చెప్పి చూస్తున్నారు, లేదా నాకు లాభం ఇంత వచ్చింది, లేదా నాకు నష్టం ఇంత వచ్చింది, ఇలా ఏ విషయంలో కూడా ఎందులో కూడా ఇలా జరుగుతుంది నాకు, నా యొక్క పని పట్ల, నా వృత్తి పట్ల అని చెప్పి ఇలా భార్యకి కూడా షేర్ చేసుకోరనమాట. అటువంటి స్వభావం కలిగిన వారు. అలా అని చెప్పి మంచి వాళ్ళు కాదా అంటే అస్సలు మనం ఆ మాట అనుకోకూడదు. ఎందుకంటే వృషభ రాశి వారు పాపం చాలా అంటే చాలా మంచివారు, చాలా చాలా గొప్పవారు. ఎందుకంటే వాళ్ళకి బాధ వచ్చినా, కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, ఏదైనా మనసులో మనసులో కుమిలిపోయి కుళ్ళిపోయి వారిని వారే చిత్రహింస పెట్టుకుంటారే తప్ప వారిది వేరే వారికి చెప్పి వారిని బాధ పెట్టే అటువంటి ఆలోచన అనేది వారు చేయరనమాట. ఇది ఒక రకంగా చెప్పుకోవాలి అంటే గొప్ప లక్షణమే, మరొక రకంగా చెప్పుకోవాలి అనుకుంటే కొంచెం బాధాకరమైన విషయమే ఇంట్లో వాళ్ళకి సంబంధించి. ఇక వృషభ రాశి వారు చేస్తున్న పని పట్ల చాలా సిన్సియర్గా ఉంటారు. రాత్రి పగళ్ళు కూడా ఆ పని గురించే ఆలోచిస్తూ ఉంటారు. ఆ పనిలో లాభాలు చేయడం కోసం ఏం చేయాలి, ఆ యొక్క లాభాలు తెప్పించడం కోసం వ్యాపారం చేసే ఆ యొక్క అంటే వచ్చే వాళ్ళు ఉంటారు కదండి ఆ వ్యాపారం దగ్గరికి, అంటే వీళ్ళ దగ్గరికి వచ్చే వాళ్ళని ఎలా మాటలతో మంచిగా రిసీవ్ చేసుకోవాలి, ఎలాంటి మాటలు చెప్తే వీరు మంచిగా మనతో ఉంటారు, వీరు మనతోనే కలిసి వ్యాపారం చేస్తారు, ఇటువంటి మాటలన్నీ కూడా వృషభ రాశి వారికి బాగా తెలుసు అన్నమాట. ఇక్కడ ఈ యొక్క వృషభ రాశి వారికి కష్టం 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 అనే మాట అసలు చిన్నప్పటి నుంచి కూడా వింటూ పెరిగిన ఒక వాడుక మాట అన్నమాట. ఎందుకంటే అందరికీ కూడా కష్టాలు అనేవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ వీరు పుట్టిందే కష్టంలో, పెరిగింది కష్టంలో, అనుభవిస్తుంది కష్టమే. లేకపోతే వీరు ఏదైనా కానీ చాలా భరిస్తారనమాట. చాలా భరించే వ్యక్తులు. అంటే ఎద్దు వృషభం, ఇక్కడ నేను ఎద్దుతో పోల్చట్లేదండి, యాక్చువల్గా వృషభం అంటే ఎద్దు, మనందరికీ తెలిసిన విషయం, అందులో తప్పు పట్టడానికి ఏమీ లేదు. ఆ ఎద్దు అంటే స్వతహాగా మనం చూసుకుంటే చాలా మంచి జీవి, కానీ అదెంత కష్టపడుతుంది. పొలం దున్నిస్తారు, దాని చేత బరువులు మోయిస్తారు, ఒక ఊరు నుంచి మరొక ఊరికి ప్రయాణం చేయడానికి వాడుకుంటారు, లేదా బస్తాలు వేస్తారు దానికి బండ్ల మీద, వాటిని ప్రయాణం చేయడానికి సరిగ్గా నడవట్లేదని చెప్పి ఆ యొక్క కొరడాతోటి కొడుతూ ఉంటారు. అలా చేస్తూనే ఉంటారనమాట, దాన్ని కష్టపెడుతూనే ఉంటారు. ఇప్పుడు మనం చూస్తూ ఉంటే ఇప్పుడు మనకి గానుగ నూనెలు వస్తున్నాయి, గానుగ నూనె కూడా తిప్పుతుంది ఏది? ఎద్దులే కదా. ఆ ఎద్దు చెక్క గానుగులు తిప్పేది కూడా ఎద్దులే కదా. అలా వాటికి కష్టం అనేది ఎప్పుడూ కూడా ఉంటూనే ఉంటుంది, వాటి భుజాల మీద బరువు అనేది ఎప్పుడూ కూడా పడుతూనే ఉంటుందన్నమాట. అదేవిధంగా వృషభ రాశి వారు కూడా ఎప్పుడూ కూడా కష్టపడుతూనే ఉంటారు. ఎంత కష్టపడినా కూడా సుఖం ఉండదు పాపం వీళ్ళకి. నిజం చెప్పుకోవాలంటే సుఖం ఉండదు. మానసికంగా ఏదో సంతోషంగా ఉండడానికి ప్రయత్నిస్తారే తప్ప మనసు లోతుల్లో నుంచి ఆ సంతోషం అనేది రాదు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి వృషభ రాశి వారు కొంతమంది వ్యక్తుల కారణంగా చెడిపోతున్నారు. కొంతమంది చెప్తున్న మాయ మాటల కారణంగా వీరి జీవితం అల్లకల్లోలంగా మారుతుంది. కొంతమంది చెప్పే ఆ మాటలు, కొంతమంది చేసే మోసం, కొంతమంది బురిడీ కొట్టించే విధానం, వీటి వల్ల కూడా వీరి జీవితాలలో చేతిలో డబ్బు అనేది నిల్వకుండా పోతుంది. మీరు ఇక్కడ నిజమైతే కామెంట్ చేయండి. ఎందుకంటే వృషభ రాశి వారు ఎంత కష్టపడి పని చేసినప్పటికీ కూడాను వారి అవసరాలు తీర్చుకోవడానికి వారి దగ్గర డబ్బు అనేది ఎప్పుడూ కూడా కరువుగానే ఉంటుంది. అవునా కాదా? అవునైతే ఎస్ అని కామెంట్ చేయండి, కాదు అంటే నో అని చెప్పి కామెంట్ చేయండి. ఎందుకంటే నేను ఇక్కడ 100కి 100% ఇలాగే ఉంటుంది అని చెప్పి చెప్పట్లా, ఇలాగే ఉంటారని కూడా నేను చెప్పట్లా. 100కి 70 నుంచి 75, 80% వరకు ఇలా డబ్బుకి కరువులోనే ఉంటారు వృషభ రాశి వారు. ఇదంతా ఎందుకు జరుగుతుంది అంటే వీరి మంచితనం. అదేంటి మంచితనం వల్ల డబ్బు లేకపోవడం ఏంటి అంటే కనుక మంచితనం ఉండవచ్చు, కానీ అతి మంచితనం ఉండకూడదు. ఇప్పుడు ఉదాహరణకి వృషభ రాశి వారిని మనం గమనించినట్లయితే వారు ఏదైనా బిజినెస్ చేస్తూ ఉంటే, వారు ఏదైనా వ్యాపారం చేస్తూ ఉంటే ఆ వ్యాపారంలో వీరి కింద పనిచేసే వాళ్ళకి లేదా వీరితో పాటు పార్ట్నర్షిప్ చేసే వాళ్ళకి వీరు ఎక్కువగా కూడా సుఖాన్ని ఇస్తారనమాట. వీరు ఏదైనా పార్ట్నర్షిప్ అంటే వీళ్ళు 50% చేయాలి, వీళ్ళు 50% చేయాలి. కానీ వృషభ రాశి వారేమో 90% చేసి వారికి 10% పనిని చూపిస్తారు. మరి అవతల వారికి సుఖమే కదా, వీరికి కష్టమే కదా. కానీ వచ్చిన డబ్బు మాత్రం ఈ 10% పని చేసిన పార్ట్నర్కేమో 70% వస్తుంటే ఎక్కువ కష్టపడిన ఇతనికేమో 30% వస్తుంది. ఎందుకంటే ఇతని అమాయకత్వం వల్ల. ఇదంతా ఎందుకు జరుగుతుందంటే మంచితనం వల్ల. ఎందుకు మంచితనం అంటే అవతల వాడి మీద నమ్మకం వల్ల. మరి నమ్మకం అనేది పెట్టుకోవచ్చా అంటే ఎంతవరకు పెట్టుకోవాలి, ఎవరితో పెట్టుకోవాలి? ఈ రోజుల్లో తోబుట్టువులనే నమ్మటానికి లేదు. తోడబుట్టిన అన్నదమ్ముల మధ్యనే డబ్బు పరంగా విభేదాలనే వస్తూ ఉంటాయి. అటువంటిది బయట వారి పరంగా నమ్మకం అనేది పెట్టుకోవడం ఇది యువతల మనిషి తప్ప తప్పు కాదా? ఇది వృషభ రాశి వారిదే తప్పు అని చెప్పి గట్టిగా చెప్పుకోవచ్చు అనమాట. ఇక అంతేకాకుండా ఇప్పుడు ఈ మధ్య J అనే అక్షరం అనే వ్యక్తి కొత్తగా వీరి జీవితంలో ప్రవేశించబోతున్నారనమాట. వీరేంటి అంటే కనుక వీరిని మాయ చేసి మభ్యపెట్టి బుట్టలో పడేసి వీరు స్వతహాగా చేసుకుంటాము అనే పనులను కూడా కాళ్ళకి అడ్డుపుల్లలాగా అడ్డు వేసి వద్దు, నువ్వు చెయ్యొద్దు, నువ్వు చేస్తే నష్టపోతావు, నీకు ఈ విధంగా చేసుకుంటూ వెళ్తూనే లాభం ఉంటుంది, కానీ నువ్వు సొంతంగా చేసుకుంటే లాభం ఉండదు అని చెప్పి వారు చేస్తున్న ప్రయత్నానికి ఒక అడ్డు పుల్లని వేస్తున్నారనమాట. కాబట్టి ఈ J అనే అక్షరం ఉన్న వ్యక్తితో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. మీకు మీ యొక్క పార్ట్నర్షిప్లో ఉన్నా కానీ, మీరు పనిచేస్తున్న దగ్గర ఉన్నా కానీ, మీరు స్నేహితుల దగ్గర ఉన్నా కానీ, మీ యొక్క ఉద్యోగస్తులలో, మీ యొక్క కొలీగ్స్లో ఉన్నా కానీ, లేదా మీ ఇరుగు పొరుగు ఉన్న వాళ్ళతో కానీ, అందరి గురించి చెప్పట్లా. జే అనేవాళ్ళు మనకి ప్రపంచంలో చాలామంది ఉంటారు. అందులో మీకు తెలిసిన వాళ్ళు కొంతమంది ఉంటారు. ఆ కొంతమందిలో కూడా కొంతమంది గురించి నేను చెప్తుంది. కాబట్టి మీరు మాట్లాడే మాటలను బట్టి వారు మీకు ఏ విధమైన మాటలు చెప్తున్నారు, మంచిగా చెప్తున్నారా చెడుగా చెప్తున్నారా అని ఆలోచించుకొని దానికి తగ్గట్లుగా అడుగు ముందుకు వేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీరు కష్టపడతారు, మీకు కష్టపడే మనసు ఉంది, ఆ యొక్క ఓపిక ఉంది, ఆ శక్తి మీలో ఉంది. కానీ ఆ శక్తిని, ఆ ఓపికని వారికి అనుకూలంగా వాడుకోవాలని చూస్తే మాత్రం అది తప్పే. తర్వాత చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకున్నా ఉపయోగం ఉండదు. ఎందుకంటే తెలిసి పట్టుకున్నా తెలియక పట్టుకున్నా నిప్పు అనేది కాలుతుంది. చిన్నపిల్లలు గబక్కనే తెలియకుండా ఏందో బాగుందని చెప్పి పట్టుకుంటారు. ఆ చిన్నపిల్ల కదా అని చెప్పి ఆ నిప్పు కాలకుండా ఉంటుందా? కాలుతుంది కదా. అలాగే పెద్దవాళ్ళు పట్టుకున్నా కూడా కాలుతుంది. ఆ నిప్పు యొక్క సహజ గుణం కాల్చే గుణం అనమాట. అలాగే అవతలి వ్యక్తులు కూడా మిమ్మల్ని కాల్చాలి అని చెప్పి చూస్తూ ఉన్నారు, అంటే మిమ్మల్ని నష్టపరచాలి అని చెప్పి చూస్తూ ఉన్నారు. అది ముఖ్యంగా J అనే అక్షరం ఉన్న వ్యక్తి అనమాట. కాబట్టి ఈ J అనే అక్షరం ఉన్న వ్యక్తి ద్వారా మీకు జరగబోయే నష్టాన్ని మీరు ముందుగానే పసిగట్టి వారి మాటలను ఎంతవరకు ఉంచాలో అంతవరకు ఉంచి మీరు చెయ్యాలనుకున్నదే చేయండి. లేకపోతే దానివల్ల వచ్చే పరిణామాలకి మీరు కొన్నాళ్ళ తర్వాత గుడ్లు అనేది ఖచ్చితంగా తేలేస్తారు, అందులో ఎటువంటి డౌటు లేదు. ఇక ఎస్ అనే అక్షరం ఉన్న వ్యక్తితో జరిగేది తెలిస్తే నిజంగా షాక్ అవుతారు. ఎందుకంటే ఈ ఎస్ అనే అక్షరం ఉన్న వ్యక్తి మీ యొక్క పార్ట్నర్ అయినా కానివ్వండి, అంటే మీ యొక్క లైఫ్ పార్ట్నర్ అయినా కానివ్వండి, అంటే ఇటు భార్య అయినా లేదా ఇటు భర్త అయినా కానివ్వండి, లేకపోతే మీ యొక్క స్నేహితుల్లో ఉన్నా కానీ, బంధువుల్లో ఉన్నా కానీ, లేకపోతే మీ కుటుంబ సభ్యుల్లో ఉన్నా కానీ, ఎవరైనా కానీ ఎస్ అనే అక్షరం ఉన్న వ్యక్తి మిమ్మల్ని ఎక్కువగా కోప్పడతారు, మిమ్మల్ని అరుస్తూ ఉంటారు, మిమ్మల్ని తిడుతూ ఉంటారు. కానీ మీకు మంచి చేయాలి అని చెప్పి చూస్తూ ఉంటారు. ఎప్పుడైతే ఎవరైతే మనల్ని అరుస్తూ తిడుతూ కోప్పడుతూ ఉంటారో వారికే మన మీద నిజమైన ప్రేమ ఉంటుంది. వారే మనల్ని మోసం చేయకుండా ఉండే మనుషులు. కాబట్టి ఈ ఎస్ అనే అక్షరం ఉన్న వ్యక్తి ద్వారా అయితే మీకు మంచి జరుగుతుంది. కాస్త వారు చెప్పే మాటలని ఆలకించండి, వాటిని అర్థం చేసుకోండి, అందులో ఉండే లోతులు పాతుల్ని కూడా అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. దానివల్ల మీకు మంచే తప్ప చెడు అనేది జరగదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. అర్థమైంది కదా? ఇక వృషభ రాశి వారు ఎక్కువగా కూడా షో ఆఫ్ ఇచ్చుకునే ప్రయత్నం చేస్తారు. ఇక్కడ తప్పుగా అనుకోవద్దండి, వృషభ రాశి వారు మీకు అంటే ఇప్పుడు వీడియో చూసే వాళ్ళు కాకపోయినా కొంతమంది అయితే ఉంటారు, తప్పేం కాదు. మనమైనా కానీ ఇప్పుడు నేనైనా కానీ నా దగ్గర ఏదన్నా ఉంది అనుకోండి, ఇప్పుడు నేను ఏదైనా మంచి డ్రెస్ కొనుక్కున్నాను అనుకోండి, ఆ డ్రెస్ నేను వేసుకుంటే 10 మంది చూస్తే బాగుండు అని అంటే బాగుంటుందని నా మనసు కూడా అనిపిస్తుంది. ఆ దాన్నే షో ఆఫ్ అని చెప్పి అంటూ ఉంటారు కొంతమంది. కాకపోతే ఈ వృషభ రాశి వారికి ఏంటి అంటే నరదిష్టి ఎక్కువగా ఉంటుందండి. కాబట్టి నరదిష్టి అనేది మీకు తగ్గాలి. ఎందుకంటే నరుల దిష్టికి నల్లరాళ్ళు సైతం పగిలిపోతాయి అంటారు. మీ మంచి కోసం ఇక్కడ నేను చెప్తుంది. ఆ యొక్క నరుల దిష్టికి నల్లరాళ్ళు సైతం పగిలిపోయే దిష్టి ప్రభావం మీ మీద ఎక్కువగా ఉంటుంది. కాబట్టి కాస్త గొప్పలు చెప్పుకోవడము, మాకు ఇంత వస్తుంది ఆదాయం, మేము ఇంత సంపాదిస్తున్నాము, మాకు ఇంత డబ్బుంది, మాకు ఇది ఉంది అది ఉంది, మాకు పొలాలు ఉన్నాయి, మాకు స్థలాలు ఉన్నాయి, మాకు ఇల్లుని, ఇట్లా బయటికి చెప్పకండి ఎవరికి కూడా. ఈ విధంగా చెప్పడం వల్ల వచ్చే ఆదాయం అనేది వెనక్కి తగ్గే అవకాశం ఉంటుంది. ఆరోగ్యపరంగా కూడా కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ నరఘోష వల్ల ఇంట్లో చికాకులు, ఇబ్బందులు పడే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి కాస్త ఆ యొక్క నరదిష్టిని దూరం చేసుకోవడానికి ఏం చేయాలో మీకు బాగా తెలుసు. ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు రాళ్ళ ఉప్పుతోటి దిష్టి తీసివేసుకుంటూ ఉండండి. ప్రతి శనివారం కుదిరితే ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. ఆంజనేయ స్వామి గుడికి ఎవరైతే వెళ్తూ ఉంటారో శనివారం శనివారం వారిని ఏ దిష్టి దోషాలు, ఏ చెడు శక్తులు అనేవి తాకవన్నమాట. కాబట్టి ప్రతి శనివారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్తూ ఉండండి. ఇంటికి ప్రతి అమావాస్యకి కూడాను బూడిద గుమ్మడికాయతోటి దిష్టి తీసివేసుకుంటూ ఉండండి. ఎప్పుడూ కూడా పాజిటివ్గా ఉండండి, పాజిటివ్గా ఆలోచించండి, సంతోషంగా ఉండే ప్రయత్నం చేయండి. అంతా కూడా ఆనందంగా ఉంటుందన్నమాట. అర్థమైంది కదా? మరియు వృషభ రాశి వారు ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళే ప్రయత్నం చేయండి. ఎప్పుడైనా కుదిరినప్పుడు శివునికి అభిషేకం చేసుకునే ప్రయత్నం చేయండి. అమ్మవారి యొక్క శక్తి కుంకుమ నుదుటిన పెట్టుకొని బయటకు వెళ్ళండి, లేదా ఆంజనేయ స్వామి యొక్క సింధూరాన్ని నుదుటిన పెట్టుకొని బయటకు వెళ్ళండి. ఈ యొక్క 3 రోజుల్లో కూడా మీకు చాలా అద్భుతంగా ఉంటుంది. ఇటు వృత్తిపరంగా చూసుకున్నా, కుటుంబ పరంగా చూసుకున్నా, సంతాన పరంగా చూసుకున్నా, తల్లిదండ్రుల పరంగా చూసుకున్నా ఈ 3 రోజులు మీకు చాలా అద్భుతంగా ఉంటుంది. అబ్బో సూపర్ అనే లాభాలు రాకపోయినా కానీ పెట్టిన పెట్టుబడికి కాస్త కూస్తో ధనాన్ని అయితే మీరు చూస్తారనమాట. ఇటు లవర్స్ పరంగా కూడా చాలా బాగుంటుంది. రియల్ ఎస్టేట్ వారికి, రాజకీయ రంగంలో ఉన్న వారికి, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్న వారికి కానీ, విద్యార్థులకు కానీ చాలా అనుకూలంగా ఉంటుంది. ఊరి ప్రయాణాలు అయితే అంతగా ఏమీ ఉండవు ఈ 3 రోజుల్లో. కొంచెం బిజీగా ఉంటారు మీ యొక్క పని పట్ల. కాస్త డబ్బు పరంగా జాగ్రత్తగా ఉండండి. అనవసరమైన ఖర్చులు తగ్గించుకోండి. మీరు రూపాయి సంపాదిస్తే, 10 రూపాయలు సంపాదిస్తే కనీసం 5 రూపాయలు పొదుపు చేసుకుని 5 రూపాయలు ఖర్చు చేసుకోండి. ఈ 5 రూపాయల పొదుపు మీ భవిష్యత్తుకు ఉపయోగపడుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. అర్థమైంది కదండి? ఎందుకంటే డబ్బు అనేది ఒక శక్తి లాంటిది. ఆ శక్తిని మనం వదులుకుంటూ ఉంటే మనలో శక్తి క్షీణిస్తే మనం ఎలా అయితే నీరసించిపోతామో, డబ్బు మన దగ్గర లేకపోతే మన భవిష్యత్తు కూడా అలాగే నీరసించిపోతుంది. కాబట్టి డబ్బుని మాత్రం చాలా చాలా జాగ్రత్తగా వాడాలి. మీరు మాత్రం మీ చేతిలో డబ్బు చాలా తక్కువగా నిలుస్తుంది. కాబట్టి డబ్బు పరంగా మీరు కొంచెం కష్టమైనా కానీ కనీసం 2-3 రూపాయలైనా కానీ 10 రూపాయల్లో దాచే ప్రయత్నం అయితే చేయండి. మరి ఈ వృషభ రాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది. హైప్ మీద నొక్కగానే కింద పాయింట్స్ వస్తే ఆ పాయింట్స్ మీద యాడ్ చేస్తే మన ఛానల్ అనేది మరి కొంతమందికి కనిపిస్తుంది. ఈ వీడియో అనేది మరి కొంతమందికి రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ మహాలక్ష్మీదేవి కటాక్షం, ఆ పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.